జనవరి ఒకటి రెండు వేల ఇరవై మూడో తారీఖు నాడు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆనాడు ఆనాడు ఉన్న ప్రభుత్వం మీద ఆ ప్రభుత్వం చేస్తున్న ప్రజల పట్ల చూపించిన ఇబ్బందులు, అవరోధాల పట్ల బాహాటంగా ఆ ప్రభుత్వం మీద ధ్వజమెత్తిన మొట్టమొదటి రోజు. దాని లగాయతు జరిగిన అన్ని పరిణామాలు, ఆ పరిణామాల తర్వాత నేను, తుమ్మల గారు, ఇంకా చాలా మంది మిత్రులు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన సందర్భం. తదుపరి ఎన్నికల్లో మేమందరం మీ అందరి దీవెనలతో, మీ అందరి కష్టాల ఫలితంగా, మీ అందరి కృషితో గత ప్రభుత్వంలో అనేక అవమానాలు, ఇబ్బందులు, కష్టాలు గుర్తు తెచ్చుకొని వాళ్ళు పెట్టిన ఇబ్బందులని మర్చిపోలేక మనందరం కలిసి అభ్యర్థి ఎవరన్నది ముఖ్యం కాదు, అభ్యర్థి కంటే కాంగ్రెస్ పార్టీ అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో మార్పు రావాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలి అని ఏదైతే స్లోగన్ తీసుకున్నామో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ప్రజల దీవెనలతో, ప్రజల ఆశీస్సులతో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళని బీఆర్ఎస్ అభ్యర్థుల్ని అసెంబ్లీ గేటు తాకనీయము అని చెప్పిన దాంట్లో అన్నం తినేటప్పుడు ఒక్క మెతుకు జారిపడ్డట్టు ఒక్కటి జారిపోయింది. మిగిలిన అన్ని గెలుచుకొని మనందరం కన్న కలలు, మనందరం ఆశించిన ఆశయాలు, మార్పు, ఇందిరమ్మ రాజ్యాన్ని తెలంగాణ రాష్ట్రంలో తెచ్చుకున్నాం.